రాష్ట్రంలో ఉద్యోగులకు సంబంధించి సిపిఎస్ ఉద్యోగులు డిఏ బకాయిలు చెల్లించిన ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతూ ఏపీసీపీఎస్ఈఏ వారైతే ఇలా నోటీస్ అయితే విడుదల చేశారు. ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించి గత 5 సంవత్సరాలుగా సిఎఫ్ఎంఎస్ గ్రీన్ ఛానల్ నందు పెండింగ్లో ఉన్న సుమారు 3 లక్షల సిపిఎస్ ఉద్యోగులకు రావాల్సిన 60 నెలల డిఏ బకాయిలను ఈరోజు సంక్రాంతి పండుగ అయితే అంటే సంక్రాంతి రోజు అయితే విడుదల చేసినందుకు రాష్ట్ర ప్రభుత్వం ఒకే దఫాలో చెల్లించినందుకు ప్రభుత్వానికి ఏపీసీపీఎస్ఈఏ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు కోరుకొండ సతీష్ అండ్ సీఎం దాస్ ధన్యవాదాలు తెలిపారు. రాష్ట్రంలో సిపిఎస్ ఉద్యోగులందరూ కూడా ఉత్సాహవంతంగా సంక్రాంతి సంబరాలు జరుపుకోవడానికి అయితే ఇది ఒక మంచి కారణం అయితే అయిందని చెప్పేసి వారు అయితే అన్నారనమాట. సిపిఎస్ ఉద్యోగుల తరపున హృదయపూర్వక కృతజ్ఞతలు కూడా తెలుపుతున్నామన్నారు. అదేవిధంగా ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ గారికి ఆర్థిక శాఖ ఉన్నతాధికారులకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నామన్నారు. ముఖ్యంగా సిపిఎస్ ఉద్యోగులు డిఏ అరియర్స్ విషయంలో కూడా ప్రభుత్వానికి ప్రాతినిధ్యం చేయడంలో ముఖ్య పాత్ర పోషించిన AP JAC chairman, AP NGOs, GGOs, మనకి ఎన్జిఓస్ రాష్ట్ర అధ్యక్షుడు శ్రీ విద్యాసాగర్ గారికి, ప్రధాన కార్యదర్శి డివి రమణ గారికి సో ఏపీ సిపిఎస్ ఈఏ తరపున హృదయపూర్వక కృతజ్ఞతలు అయితే తెలియజేశారన్నమాట. సో ఈ విధంగా మీరైతే చూడొచ్చు. సో వీరందరూ కూడా వీరికైతే కృతజ్ఞతలు తెలియజేయడం జరిగింది. ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్.